అండి. ఆ మధుకళ మండపంలో ఒక పోలీస్ స్టేషన్ సెట్ వేశారు. ఆయన నమస్కారం చేసే ప్రయత్నంలో నమస్కారం సార్ అంటూ తుళ్ళి ఆయన ముందుకు వెళ్తే ఏమిటా ఇతను ఇంత కంగారు ఇంత కంగారుడు ఏం యాక్ట్ చేస్తాడని చెప్పి ఆయన అన్నాడు. మధుసూదన్ ఫస్ట్ అనుభవం అది. వారి చిత్రాలన్నిటి గురించి అన్నీ చెప్పారు. ఎన్నో చిత్రాలని తెలుగులో మనకి కళ్యాణ మండపం కానివ్వండి, భక్త తుకారం, అన్ని అన్ని చిత్రాలు చాలా మంచి సినిమాలు, మంచి రోజులు వచ్చాయి, మంచివాడు, పవిత్ర బంధం, అన్ని సినిమాలు ఒక ఎత్తు అయితే నాకు బాగా నచ్చిన సినిమా వీరాభిమన్యు. వీరాభిమన్యు అనే చిత్రం నాకు తెలిసి అంత అందమైన జంట శోభన్ బాబు గారు, కాంచన గారు. అదిగో నవలోకం అనే పాట కానివ్వండి, రంభా ఊర్వశి తలదన్నే అని ఆ సినిమాను చూస్తుంటే ఎంత ఎంత పులకించిపోయానో ఆ రోజుల్లో. అంటే నేను చిన్నపిల్లడిగా ఉన్నప్పుడు ఆ వీరాభిమన్యు సినిమా నాకు ఎంతో ఇష్టమైన సినిమా. అలాంటి మంచి చిత్రాన్ని మనకు అందించిన మధుసూదన్ గారు, ఆయన దగ్గర ఎంతోమంది శిష్యరికం చేసి మంచి స్థాయిలో ఉన్నవారు ఉన్నారు. ఆ డిసిప్లిను, ఆ సిన్సియారిటీ, ఆ ఓర్పు, ఆ పట్టుదల, ఆ డైలాగ్ చెప్పించే విధానం, కోపం వెనక బాగా చేయాలి అనే ఒక తపన ఆయనకున్నది కాబట్టే ఆర్టిస్టులు ఒక మాదిరిగా ఉన్న ఆర్టిస్టు కూడా అలాంటి దర్శకుల దర్శకత్వంలో నటిస్తే షార్ప్ అవుతారని చెప్పడానికి మధుసూదన్ గారు ఒక నిదర్శనం. వి మధుసూదన్ గారి సంస్మరణ సభ ఏర్పాటు చేసిన Yuvakalavahini టీం అందరికీ మరొకసారి అభినందన తెలియజేస్తూ వారికి ఆత్మశాంతి కలిగించ కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.